జై జై అమరావతి, జై జై అమరావతి.
జై అమరావతి, న్యాయాన్ని కాపాడుతున్న న్యాయమూర్తులకు, న్యాయాన్ని కాపాడుతున్న న్యాయమూర్తులకు జోహార్ అమరావతి అమర వీరులకి, జోహార్ అమరావతి అమర వీరులకి.
పాదాభివందనాలు, పాదాభివందనాలు.
మూడు రాజధానులు వద్దు, మూడు రాజధానులు వద్దు. అమరావతి ఏకైక రాజధానిగా, అమరావతి ఏకైక రాజధానిగా, ఒకే రాష్ట్రం, ఒకే రాష్ట్రం, ఐదు కోట్ల ఆంధ్రుల హక్కు, ఐదు కోట్ల ఐదు కోట్ల ఆంధ్రుల హక్కు. వర్ధిల్లాలి రాజధాని రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రాజధాని రైతుల ఐక్యత. మరవద్దు రాజధాని రైతుల త్యాగాలు, మరవద్దు రాజధాని రైతుల త్యాగాలు. విరమించుకోవాలి మూడు రాజధానుల ప్రకటనలు, విరమించుకోవాలి మూడు రాజధానుల ప్రకటనలు. భూములు ఇచ్చాం, భూములు ఇచ్చాం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. న్యాయం అడిగితే, న్యాయం అడిగితే ముఖ్యమంత్రి మొండి వైఖరి, ముఖ్యమంత్రి మొండి వైఖరి.
కేసులు పెడతారా? కేసులు పెడతారా? రక్షించాలి, రక్షించాలి.
CM, CM.
Down down Down.